Welcome to A P Today News. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మీడియాతో మాట్లాడుతున్న ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్. మాకవరపాలెం మండలం భీమబోయినపాలెం నందు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రజలకు అందుబాటులోకి వస్తున్న ఆరు వందల ముప్పై పడకల ఆసుపత్రి మరియు మెడికల్ కాలేజ్ త్వరలో అందుబాటులోకి మెరుగైన వైద్యం శరవేగంగా అవుతున్న మెడికల్ కాలేజ్ నిర్మాణ పనులు అభివృద్ధి ధ్యేయంగా ఎమ్మెల్యే గణేష్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికల ప్రచార సంక్రాంతికి మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు వచ్చినప్పుడు ఆ రోజు కూడా ఒక విషయం తీసుకురావడం జరిగింది. అదేంటంటే అన్న, ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది, మరి ఏదైనా అత్యవసరమైన ప్రమాదం జరిగినా సరే ఇక్కడి నుంచి కేజీహెచ్ why Visakhapatnam కేజీహెచ్కి రెండు గంటల పాటు ప్రయాణం చేయాలి, మధ్యలో ఎంతమంది చనిపోతున్నారు, మరి మెరుగైన వైద్యం కోసం ఇక్కడ అప్గ్రేడ్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే నాలుగు సంవత్సరాల్లో కూడా సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఇక్కడ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడమే కాకుండా సుమారుగా ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ని మరొక నెల సంవత్సరం తర్వాత మరి ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. మరి ఏదైనా కూడా వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక్కసారి ఆ పనులు చూస్తే ఒకసారి మనందరం కూడా.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.